ఎంతో మంది ప్రయాణికులు కేంద్ర మంత్రి వైఫల్యం వల్ల ఇబ్బందులు పడుతున్నారని వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెగ్యులేషన్స్ ప్రకారం ఇండిగో అదనంగా తొమ్మిది వందల మంది పైలట్స్ను రిక్రూట్ చేసుకోవాల్సి ఉండగా దానిపై రివ్యూ చేయాల్సిన మంత్రి ఏ చర్యలు తీసుకోలేదన్నారు. జాతీయ మీడియాలో ఈ తెలుగు మంత్రి అబాసు పాలయ్యాడన్నారు. అయితే ఒకప్పుడు తెలుగుదేశం నుంచే ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న అశోక్ గజపతిరాజు సైతం మ్యాచ్ బాక్స్ మినిస్టర్గా విమర్శలు తెచ్చుకుంటే నేడు అదే శాఖకు మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు రీల్స్ మంత్రిగా పేరు తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు.
అవసరము ఇండిగో పైన ఉంది, దాన్ని పీరియాడిక్ రివ్యూ చేశారా ఈ మంత్రి? ఇప్పుడు నువ్వు ఫేజ్డ్ మేనర్లో పెట్టాలి కదా, ఒక్కసారి తీసుకొచ్చి నోటీసులు ఇచ్చేసి నువ్వు రేపటి నుంచి నువ్వు పెట్టాల్సిందే అని చెప్పి అంటే వాళ్ళు సంవత్సరం నుంచి ఇంప్లిమెంట్ చేయట్లా, వాళ్ళకి డెడ్ లైన్ నోటీస్ ఇచ్చేసి నువ్వు ఇంప్లిమెంట్ చేసుకోండి. ఎక్కడి నుంచి చేస్తాడండి? ఏమన్నా ఆకాశం నుంచి ఏమన్నా పైలట్లు ఊడిపడతారా? వీళ్ళు ఏం చేయాలా? వీళ్ళు తీసుకుని వచ్చి పైలట్స్ని పీరియాడిక్గా వాళ్ళు తీసుకుని వచ్చి రిక్రూట్ చేసుకున్నారా లేదా అనేది అబ్జర్వ్ చేయాల్సిన, అసలు రివ్యూ చేయాల్సిన బాధ్యత మంత్రిది. ఇవాళ ఈ రకమైన సిచ్యువేషన్ అరైజ్ అయిందని అంటే ఎంత దారుణం అండి.